ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన అమౌంటు మీ అకౌంట్లో పడలేదా? అయితే వెంటనే ఇలా చేయండి. ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా లబ్ధిదారులకు మొత్తం 1612 కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు హౌసింగ్ కార్పొరేషన్ అయితే తెలియజేయడం జరిగింది. అర్హులైన పేదలందరికీ సొంత ఇంటి వసతి కల్పించాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని అయితే అమలు చేస్తూ ఉన్నది. ఈ పథకంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 2.12 లక్షల ఇల్లు పనులైతే ప్రారంభమయ్యాయి. ఇంతవరకు సుమారు 1.50 లక్షల ఇళ్లకు పైగా చెల్లింపులు చేసినట్లు ప్రభుత్వం అయితే పేర్కొంటుంది. ఇంటి నిర్మాణ పనుల దశలను బట్టి లబ్ధిదారులకు విడతల వారీగా 5 లక్షల రూపాయలు వారి ఖాతాలో నేరుగా జమ చేస్తున్నామని వెల్లడించారు. లబ్ధిదారుల్లో ఎవరికైనా బిల్లు మొత్తం జమ కాని పక్షంలో వారు తమ అకౌంటు ఉన్న బ్యాంకుకు వెళ్ళి ఆధార్ నెంబర్ను బ్యాంకు అకౌంట్కి లింక్ చేసుకోవాలని అయితే సూచించారు. సో ఎవరికైతే మీకు ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకానికి అమౌంట్ పడలేదో వాళ్ళు మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ని అయితే వెంటనే లింక్ చేసుకోండి. మీరు బ్యాంక్కి వెళ్తే ఈ పని అయితే బ్యాంకులోనైతే చేస్తారు.